పక్కన వాళ్ళని తేరి చూసి చెప్పండి, నువ్వు తగ్గించుకుంటే నేను చూసి అందరు భయపడతారని చెప్పండి. నువ్వు గర్వించి పెద్ద కళ్ళు చూసి ఏందో అన్నారనుకో, కాళ్ళు ఇరగొడతారు. Praise lord brother. అమ్మా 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 వందనాలు మా, అయ్యా వందనాలు, బాగున్నారా అను నేను నెత్తి మీద ఎత్తి పెట్టుకుంటారు. ఏ చాలా తగ్గింపు కలిగినోడే, మంచోడు పిల్లోడు అంటారు. అదే కొంచెం ఇట్లాని కళ్ళు పెద్ద చేసుకొని జోబులో చేతులు పెట్టుకొని అని పైన కిందకు చూసినా అనుకో, తొయ్యండ్రా ఇన్ని లోపల అంటారు. హల్లెలూయా, ఆమేన్, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. లోనే అన్ని సంపాదించుకుంటాం మనం. ఈరోజు చాలామంది పోగొట్టుకోవడం కారణం ఏంటంటే అదే. హల్లెలూయా. ఒక దేశంలో ఒక వ్యక్తిని పట్టుకున్నారట. పట్టుకొని ఆ వ్యక్తి పైన కేసు పెట్టి అతనికి ఉరి శిక్ష వేశారంట. ఏ శిక్ష? ఉరి శిక్ష. చెప్పండి అందరు కూడా. ఉరి శిక్ష వేసి అతని వెనక చేతులు కట్టి ఇక తీసుకుపోయి ఆ ఉరి కంబం దగ్గర పోయినాక అడిగారంట, ఏమని, నీ చివరి కోరిక ఏమైనా ఉందా అంటే ఏం లేదు అన్నాడంట వాడు సీరియస్గా. సరే అని చెప్పి ముసుకేసి వానికి ఉరితాడు వేసి లాగే వరకు వాని లక్కు చూడండి, ఆ ఉరితాడు తెగిపోయిందట. ఏమైంది? తెగిపోయింది. చెప్పండి అందరు కూడా. తెగిపోయగానే వీళ్ళకు భయం అయ్యి ఏం చేయాలో అర్థం కాక పెద్ద ఆయనను ఫోన్ చేసి అడిగారంట, అయ్యగారు మనం ఉరి వేస్తుంటే వాడిని ఉరితాడు తెగిపోయిందయ్యా, మరి ఏం చేయమంటావు వాడిని అని అంటే ఆ పెద్ద ఆయన అన్నాడంట, ఉరి వేయడం మన పని, అది తెగిపోయిందంటే మనం మనము మనము శిక్షను అమలు చేసినట్టే, వాడేదో అదృష్టవంతుడు ఉన్నట్టున్నాడు, వాడిని వదిలేయండి అని చెప్పారంట. ఏమన్నారంట? వదిలేయండి అని చెప్పారంట. చెప్పిన వెంటనే వాని ముసుగు తీసి అన్నారంట, బాబు నువ్వు అదృష్టవంతుడురా కాబట్టి ఇంకా నువ్వు పోవచ్చు అన్నారట. పోవచ్చు అనగానే అట్లా ఇట్లా చూసి నిజమేనా ఇది, నిజమేనా, కలనా నిజమా అని ఏదో చెప్పి ఏదో హ్యాపీగా ఫీల్ అయ్యి ఏదో అయ్యి అందరికి వందనాలు చెప్పి పోవచ్చు కదా, మీ దేశస్తులకు ఉరేయడం కూడా సాధ కాదా అన్నాడట. ఇదే గర్వే అంటే, మీ దేశస్తులకు ఉరేయడం కూడా సాధ కాదా అన్నాడట. అనగానే అయ్యగారు మన గురు మన ఉరేయడం కూడా సాధ కాదా అంటున్నాడు అయ్యా వాడు అంటే, వరే వానికి నాలుగు తాళ్ళు వేయండిరా అన్నాడట.
కొన్నిసార్లు మన జీవితంలో కూడా అట్లా ఆశీర్వాదాలు పోగొట్టుకుంటాం. ఆమేన్. వాళ్ళు వందనాలు పెడితే ఏదైనా ఇద్దామనుకున్నానన్న, వాళ్ళేందన్న కళ్ళు ఇట్లా బిగించుకొని పోతుంటే అంటే అయిపోయి అయిపోయినట్టే. హల్లెలూయా, ఆమేన్. కాబట్టి మన దేవుడు ఎవరండి మనం ఆరాధిస్తున్నవాడు? ఆమేన్. పశువుల పాకలో, ఆమేన్, హల్లెలూయా, ఆ తొట్టిలో పరుండబెట్టినవాడు. అంత అంటే ఆయన పుట్టుక నుండి ఆ శిలవ మరణము వరకు అతడు తగ్గింపుతోనే ఉన్నాడు, సాత్వికంగానే ఉన్నాడు. దీన్ని బట్టి మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే, మనం బ్రతికినంత కాలం యేసుప్రభు పుట్టుక మరణం వరకు ఎంత సాత్వికంగా ఉన్నాడో మనమందరం కూడా అట్టి జీవితమే జీవించుదుము గాక. హల్లెలూయా. అందుకే యేసుప్రభు తన యొక్క ఉపదేశాల్లో బోధకులు బోధించే దాంట్లో కూడా, ఏ యొక్క ప్రసంగాలలో కూడా ఏమంటాడు తెలుసా? తన్ను తాను తగ్గించుకొనువాడు హెచ్చింపబడును, తన్ను తాను హెచ్చించుకొనువాడు తగ్గించబడును అని యేసుప్రభు చెప్పాడు. ఆయన వాక్యం అంటది, ఆయన మాటలో క్రియలో శక్తివంతుడు అని. ఊరికి ప్రసంగించి ఊరికి చెప్పి చేయ వదిలేయలేదు. ఆ వాక్యమే ఆయన అవలంబించుకొని ఏం చేశాడు తెలుసా? ఒకరోజు అకస్మాత్తుగా పన్నెండు మంది శిష్యులను కూర్చోబెట్టి ఒక గిన్నె తీసుకొని నీళ్లు తీసుకొని రుమాలు టవాలు తన నడుము కట్టుకొని శిష్యుల దగ్గర కూర్చొని వాళ్ళ పాదాలు కడుగుతున్నాడట. కడిగి ఆ రుమాలు తీసుకొని తుడుస్తూ ఉంటే వీళ్ళకి ఏం అర్థం కాలే. పేతురైతే అన్నాడట, అయ్యయ్యా వద్దయ్యా వద్దయ్యా, నాకు మొత్తం స్నానం చెప్పి అంటున్నాడు ఈ పెద్ద హీరో, అతిక ప్రసంగి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఒరే బాబు, అదంతా కాదు, కాళ్ళు కడుగుతా చాలు. దాంట్లో ఏం కనపరుస్తున్నాడు ప్రభు ప్రాక్టికల్గా? అప్పుడు ఒక మాట అంటాడు, నేను ఏదైతే మీకు చేస్తున్నానో నే మీరు కూడా ఒకరికి ఒకరు అలాగూ చేసుకోండి అంటాడు. Praise the lord, హల్లెలూయా. నేను అంటాను, ఒకవేళ మీకు ఎవరి మీద ఎక్కువ ఆయాసం ఉందనుకో, వారిని చూసినప్పుడల్లా సైతాన్ గాడి బీపీ పెంచుతున్నాడు అనుకో, వాళ్ళని చూసినప్పుడల్లా నీ ఉజ్జీవం సల్లారుతుంది అనుకో, వాళ్ళని చూసినప్పుడల్లా నీకు బాధ పెరుగుతుంది అనుకో, వాళ్ళని చూసినప్పుడు పనులు కొరుకుతున్నావు అనుకో, వాళ్ళని చూసినప్పుడల్లా గంట సేపు ఉండవలసిన వాడు పది నిమిషాలకే ఫరారైపోతున్నావు అనుకో, పారిపోతున్నావు అనుకో, ఈరోజు నీ క్రిస్మస్లో నువ్వు చేయాల్సింది ఏంటంటే, కిన్లే వాటర్ బాటిల్ పట్టుకొని ఒక చిన్న టవల్ పట్టుకొని వాళ్ళ ఇంటికి పో.
వాళ్ళు ఉన్న ప్రాంతానికి పో, ప్రభు నాతో చెప్తున్నారయ్యా అని చెప్పి కూర్చోబెట్టి వాళ్ళ కాళ్ళు కడుగు. ఎంత సమాధానం వస్తుందో చూడు. ఏడిపించేవాడు ఏడవడం ప్రారంభిస్తాడు నీ ప్రేమను బట్టి. ఆ ప్రేమలో శక్తి ఉంది. అది క్రిస్మస్ అంటే పూరీలు తినడం కాదు, పూరీలు తినడం కాదు, నిన్ను నీవు తగ్గించుకోవాలా. ఎంతగా యేసుప్రభు ఎంత తగ్గించుకున్నాడట? మరణము, సిలువ మరణము అగునంతగా తన్ను తాను తగ్గించుకున్నాడు. అందుకే ప్రభునందు మనం ఆనందించాలా. అటువంటి తగ్గింపు కలిగినోడు ఎవరన్నా ఉన్నారా? ఆమేన్, హల్లెలూయా. వాడు మనమందరము ఆరాధిస్తున్న వారు ఏ దేవుని అందు ఆనందించాలని చెప్తున్నా ఆ యేసుక్రీస్తు, ఆ నజరేయుడైన యేసుక్రీస్తు ఎవరో తెలుసా? ముదిమి వచ్చు వరకు నిన్ను నన్ను ఎత్తుకునేవాడు ఆయన, చంకన పెట్టుకునేవాడు ఆయన, భుజము మీద పెట్టుకుని విజయ ఉత్సవములతో ఊరేగించేవాడు ఆయన. అటువంటి ఆయనను మనం కలిగి ఉన్నాం. సో your humbleness, నువ్వు కాలేజీలో ఉన్నా తగ్గింపు ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఒక పిల్లోడు అంటున్నాడు సార్ని చూసి, అరే రే సార్ బొజ్జ చూడరా ఎట్లుందో పొట్ట అంటున్నాడంటే వాడు. ఆ సార్ మామూలోడు కాదు, పాములు వివేకం కలిగినోడు. ఆమె వెంటనే అన్నాడంట, ఏరా మీ నాయనకు లేదా అన్నాడట. సో అట్లా అంటే ఉండొద్దు. ఆమె హలో, కాబట్టి తగ్గింపు అనేది చాలా ప్రాముఖ్యమైనది. దేవునికి స్తోత్రం. ఎవరిని వెక్కిరించడం కానీ, ఎవరిని గేలి చేయడం కానీ కదా, ఇవన్నీ మనకు అవసరం లే. దేవునికి స్తోత్రం. ఏంది అంత కర్రగా ఉన్నాడంటే దేవుడికి కర్రగా ఉంటేనే ఇష్టం, అందుకే కర్రగా చేశాడు. ఏంది అంత పొట్టుగా ఉన్నాడంటే నువ్వు పొట్టుగా ఉండడమే దేవునికి ఇష్టం, అందుకే ఆమె అందరం దేవుని పోలికలో ఆయన స్వరూపంలో చేయబడ్డాం కాబట్టి ఎవడికి ఏలెత్తి పేరు పెట్టొద్దు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి క్రిస్మస్ సందేశం ఏంటో తెలుసా? తగ్గింపు. ఏమే ఎంత తగ్గించుకోవాలా? మరణం అగునంతగా తగ్గించుకోవాలి. నువ్వు చనిపోతే వంద మంది రక్షింపబడతారంటే చావడానికైనా సిద్ధంగా కావాలి. అటువంటి జీవితం జీవించాలా. హల్లెలూయా. నేను ఒక్కని బ్రతుకుతా, వంద మంది సచ్చినా పర్లేదంటే అది క్రైస్తవత్వమే కాదు. దేవునికి స్తోత్రం. ఈరోజు మీ ముందు నిలబడి నేను కానీ, పాస్టమ్మ కానీ, ఆమేన్, మా కుటుంబం కానీ మీ ముందు నిలబడి ఈ సేవ ఎందుకు చేస్తున్నాం తెలుసా? మేము మేము తగ్గించుకుంటే, మేము మరణం అగుతే మీ అందరు కూడా బ్రతుకుతారన్న ఒక ఆశతో దేవుడు మమ్మల్ని ఇక్కడికి తీసుకొని వచ్చాడు. హల్లెలూయా. సేవలో తగ్గింపు చాలా అవసరం. సేవకులకు తగ్గింపు అవసరం, విశ్వాసులకు తగ్గింపు అవసరం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేంట్లో తగ్గించుకోవాలి అని అడగండి. తగ్గించుకుంటే చేతగానోళ్ళు అనుకుంటారన్నా?
ఎవరు అనుకోరు, నువ్వు అనుకుంటున్నావు. ఆమేన్. దేంట్లో తగ్గించుకోవాలి అని అంటే అన్ని విషయంలో. యేసుప్రభు ఏం చేశాడు? అన్ని విషయాల్లో. సో ఈరోజు మనం ఏం చేయాలా? అన్ని విషయాలు. ఇది గుర్తుపెట్టుకోండి. తగ్గింపు కలిగిన ముఖంలో ఏముంటుంది? ఫోటో టైప్లో వచ్చే స్మైల్ స్మైల్, నవ్వండి నవ్వండి కొంచెం సార్ ప్లీజ్, ఏముండవు. హల్లెలూయా. ఎవరిని చూసినా నవ్వుతావు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. రెండవది, ప్రతి ఒక్కరికి ఏం చేస్తావు? Praise the lord. Lazar కొడుకు వాడు స్కూల్ పోయేటప్పుడు బస్సులో పోతాడు. వాడు మనకి ఎట్లా నేర్చుకున్నాడో తెలియదు కానీ బస్సు రాగానే, బస్సు ఎక్కగానే వందనాలు వందనాలు అంటాడంట. ఎవరిని? డ్రైవర్ని. ఆమె అని మళ్ళా దిగేటప్పుడు వందనాలు అంటాడట. మళ్ళీ స్కూల్ పోయి వచ్చిన మళ్ళా వందనా అంట. అంతమంది పిల్లలలో ఆ పిల్లోనే గుర్తుపెట్టుకున్నాడు డ్రైవర్. ఎందుకు? వానిలో ఉన్న లక్షణము వా ఆయనను ఆకర్షించింది. నీలో ఉన్న తగ్గింపు నిన్ను దేవుణ్ణి ప్రతి ఒక్కరి దగ్గర ఆకర్షిస్తుంది. హల్లెలూయా. ఒకటి, ప్రభువు నా కోసం అన్నీ విడిచిపెట్టాడు, అందుకే నేను ఆనందిస్తున్నాను. రెండవది, ప్రభు నా కొరకు ఏమిలా లేనివాడుగా, రిక్తునుగా కదా, దీనుడుగా భూమి మీదకి అవతరించాడు, అందుకే నేను ఆయనను బట్టి ఆనందిస్తున్నాడు. దాని తర్వాత చదవండి చివరిగా.
మరియు ఆయన ఆకారమందు మనుష్యుడుగా కనబడి మరణము పొందునంతగా, అనగా సిలువ మరణము పొందునంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొనెను.
Praise the lord, హల్లెలూయా. ఏ మరణం అంట? సిలువ మరణము పొందునంతగా అనండి. Praise the lord. అంటే నీ కోసము నా కోసము సిలువ అంటే శ్రమలకు గుర్తు. నీ కోసము నా కోసము సిలువను అనుభవించడానికి ఆయన ఇష్టపడ్డాడు. అంటే శ్రమలు పొందడానికి ఇష్టపడ్డాడు. దేవునామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగుగాక. యేసు ప్రభు అందుకే అంటారు ఆ పేతురు గారు ఏమని తెలుసా? ఆయన పొందిన దెబ్బల ద్వారా మీకు స్వస్థత కలుగుచున్నది అన్నాడు. ఆమేన్. అంటే ఎక్కడ పొందాడు శ్రమ దెబ్బలు? సిలువలో. ఆ సిలువలో ఏం జరిగింది? ఒకటి, నీ నా శాపాన్ని తీసుకున్నాడు, నీ నా అసమాధానాన్ని తీసుకున్నాడు, నీ నా పేదరికాన్ని తీసుకున్నాడు, నీ నా అనారోగ్యాలను తీసుకున్నాడు, నీ నా బంధకాలను తీసుకున్నాడు. హల్లెలూయా.
సిలువకు రెండు భాగాలు. ముందు భాగం ఏమో ఇట్లుంటుంది. ఇది భాగం ఏంటంటే, ప్రయాసపడి భారం మోసుకొని వెళ్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి అని ఆహ్వానిస్తున్నాడు ఆయన, పిలుస్తున్నాడు ఆయన, చేర్చుకోవడానికి ఇష్టపడుతున్నాడు. రక్షణను సూచిస్తుంది ముందు భాగం. మరి వెనక భాగం ఏం సూచిస్తుందో తెలుసా? నీ నా భారాలు, నీ నా రోగాలు, నీ నా శ్రమలు అన్నీ ఆయన వీపు మీద తీసుకున్నాడు. ఆయన వీపు దున్నబడిందని వాక్యం చెప్తుంది. ముప్పై తొమ్మిది కొరడ దెబ్బలు నీ కొరకు నా కొరకు పొందుకున్నాడని వాక్యం సెలవిస్తుంది. తన రక్తమంతా, దేహంలో ఉన్న రక్తమంతా నీ కోసం నా కోసం చివరి బొట్టు వరకు ఆయన తన రక్తాన్ని నీ కోసం నా కోసం దారపోసి తన ప్రేమను మన ఎడల కన్నుపరుచుకున్నాడు. సో ఇంతటి గొప్ప ప్రేమ ఆ సిలువలో ప్రభు కనుపరిచినందుకు మనం ఏం చేయాలి ప్రభునందు? హల్లెలూయా. నువ్వు నాకు దక్కకుంటే, నువ్వు నన్ను ప్రేమించకుంటే నేను చచ్చిపోతా. వాడు ఎప్పుడు చావడు, వాడు చంపేవాడు వాడు. అట్లానే మోజుపడి మైండ్ చేంజ్ చేసుకొని పడగలవు, భద్రం. హల్లెలూయా. నేను ఎప్పుడు చెప్తుంటాను, ఇట్లా ఇట్లా కోసుకున్నాడన్నా, ఇట్లా కోసుకొని చెప్పాడంట, I love you. ఇప్పుడు ఈయన్ని చూడలేదంట, ఏం చూసిందామె? ఆయన వాతను చూసింది. అబ్బా ఇంత రక్తం, ఇంత గాయం, నా కోసమన్నా భరతనా అంటుంది ఒక ఆమె, నా కోసమన్నా చేతుల మీద. నేను నన్ను పెద్ద రంపం తెచ్చిచ్చింటే సరిపోవు కదా. దేనికి స్తోత్రం. హల్లెలూయా. భద్రం సిస్టర్, భద్రమ్మా, ఓ నాన్న జాగ్రత్తరా. వాడు ఒక్క గీత చూపించి ఒక చుక్క రక్తం చూపిస్తాడు, కానీ నువ్వు ఏదో అనుకొని ప్రేమలో పడి ఏదో ఇంటోళ్ళను ఎదిరించి తల్లిదండ్రులను మోసం చేసి వారి గుండెలో వాళ్ళకు ఆవేదన పుట్టించి ఏమేమో చేసి వాంతో సుర్ర అన్నావనుకో, నెల రెండు నెలలు, నెల రెండు నెలలు, మూడో నెల నుండి వాడు ఒక్క దగ్గర గాయం ఉంటుంది, కానీ నీ శరీరం అంతా గాయాలు చేస్తాడు వాడు. అది లోకమైన ప్రేమ. ఒక్కసారి గీకాడంటే గీసి చూపించాడు, కానీ వాడు ఆయన బోజులో పడితే ప్రతిరోజు గీకుతాడు. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి ఈ ప్రేమలు వద్దు. సెలవ పైన నీ కొరకు నా కొరకు, ఆమేన్, షరతులు లేకుండా, ఆమేన్. నువ్వు నేను చెప్పలేదు చావు అని, దేవునికి స్తోత్రం. కానీ ఆయన నీ కోసం నా కోసం ప్రాణం పెట్టాడు. హల్లెలూయా. యేసయ్య ఎందుకు ప్రాణం పెట్టాడంటే నీకు ప్రాణం ఇవ్వడానికి ప్రాణం పెట్టాడు, నిన్ను పైకి లేవనెత్తడానికి ప్రాణం పెట్టాడు, నిన్ను రాజ్యంలోనికి నడిపించడానికి ప్రాణం పెట్టాడు, నీకు తండ్రితో సమానముగా ఆయన సింహాసనం మీద కూర్చోబెట్టడానికి, ఆయన కుడి పార్శ్వమున కూర్చోబెట్టుకోవడానికి ఆయన తన ప్రాణం పెట్టాడు.
ఆమేన్, హల్లెలూయా. తండ్రి యొక్క ముఖ దర్శనాన్ని చూడ్డానికి, ఆ పరలోకపు మహిమను చూడ్డానికి, ఏదైతే మన కోసము సిద్ధపరచబడ్డదో దానిని మనం అనుభవించడానికి ఆ సెలవులో తన ప్రాణం మన కోసం పెట్టాడు. ప్రాణంగా ప్రేమించాడు యేసయ్య. ఆమేన్. గుర్తుపెట్టుకోండి, ప్రపంచంలో ప్రాణంగా ప్రేమించేవారు మొట్టమొదటిగా దేవాది దేవుడైన యేసుక్రీస్తు ప్రభు, రెండవదిగా నీ తల్లిదండ్రులే. హల్లెలూయా. మూడవదిగా మిగతా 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 మిగతా. ఏమే దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఈ ఇద్దరిని మనం ఎప్పుడు మర్చిపోవద్దు. ఈ రెండు రిలేషన్షిప్స్ చాలా చాలా జాగ్రత్తగా మనం మెయింటైన్ చేస్తుండాలి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అందుకే వాక్యం ఏమంటది తెలుసా? పిల్లలారా, ప్రభువునందు మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండండి. ఎందుకంటే యేసు ప్రభు కూడా విధేయత చూపించాడు. హల్లెలూయా. సిలువ మరణం పొందినంతగా మీరు ఎప్పుడైతే మీ తల్లిదండ్రులకు విధేయత చూపిస్తారో అప్పుడు మీరు దీర్ఘాయుష్వంతులవుతారు అని వాక్యం చెప్తా ఉంది. హల్లెలూయా. మధ్యలో మీ దీపం ఆరిపోదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సుడిగాలులైనా జడివానలైనా ఆ దీపం ఎప్పటికీ ఆరిపోదు. ఎందుకంటే నీవు వాక్యాన్ని ఉన్నది ఉన్నట్టుగా పాటిస్తున్నావు కాబట్టి. అందరు ఆమేన్ చెప్పండి. హల్లెలూయా. మరి ఈ రోగం వచ్చిందన్నా, ఈ జబ్బు వచ్చిందన్నా, ఈ బాధ వచ్చిందన్నా అని ఒకవేళ అంటే మీకు ఒక శుభవార్త చెప్తాను, అది దేవుని మహిమార్థమై వచ్చింది కానీ నిన్ను చంపడానికి రాలేదు, నిన్ను మరణ స్థితిలోకి తీసుకోపోవడానికి రాలేదు. అది నిన్ను ఆయన మహిమను కనుపరచడానికి వచ్చింది. హల్లెలూయా. కాబట్టి క్రిస్మస్లో ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించాలంట. ఈరోజు ఇరవై ఐదో తేదీ, ఇంకా ఈ రోజుకి ఆనందం అయిపోతుందని బాధపడొద్దు కదా. అబ్బా నెలంతా భలే జరిగినాయి పండగలు, అబ్బా ఈదులు ఈదులు తిరిగినాం, హల్లెలూయా కదా. ప్రతి ఇంట్లో లడ్లు తిన్నాం, ప్రతి ఇంట్లో జిలేబీలు తిన్నాం, ప్రతి ఇంట్లో టీలు తాగినాం, పాలు తాగినాం, ప్రతి ఇంట్లో కదా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రతి వీధిలో అబ్బా క్రిస్మస్ తాత, అబ్బా బెలూన్లు, అబ్బా డెకరేషన్లు, అబ్బా అది, అబ్బా ఇది. ఈరోజు లాస్ట్ అన్నా, చాలా బాధ అవుతుందన్నా, ఇంకొక నాలుగు రోజులు ఉంటే బాగుండేదేమనిపిస్తుందన్న. అవసరంలే. హల్లెలూయా, ఆమేన్. క్రీస్తు నీలో ఉంటే ప్రతి ప్రతి సెకండ్ కూడా నువ్వు క్రిస్మస్ని అనుభవిస్తుంటావు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. క్రీస్తు ఉంటే ప్రతి సెకండ్ ఆనందమే. అది సంతోషమందైనా, అది శ్రమలో అయినా. ఆమేన్, హల్లెలూయా. క్రీస్తు లేకపోతేనే సమస్య. ఈరోజు చాలామంది నామకార్థ క్రైస్తవ జీవితాలు ఎట్లున్నాయో తెలుసా? బాగా వండుకున్నారు, ఇప్పుడు పెద్ద గొడవలు జరుగుతున్నాయి అక్కడ. ఎవడు తిన్నాడు అన్నం, ఎందుకంటే ఎత్తిపోయి ఉంటుంది అది. సైతాన్ గాడు వచ్చి ఆట ఆడిచ్చింటాడు వాళ్ళకి, అదే పండగ. ఆమేన్, హల్లెలూయా. క్రిస్మస్కి ఏం చేసుకోలేదన్న పప్పనమే, నో ప్రాబ్లం. ఆమేన్. పరిశుద్ధాత్మతో ఉన్నారు కాబట్టి ఆ పప్పులోనే అన్ని చూపించేస్తాడు ఆయన. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన రాజ్యము భోజన పానము కాదు కానీ నీతియు సంతో సమాధానమును పరిశుద్ధాత్మ యందలి ఆనందమై ఉన్నది. దేవునికి స్తోత్రం. That is real Christmas. Amen. Number one, ఎల్లప్పుడు ప్రభునందు అంటే దాని అర్థం అన్ని పరిస్థితుల్లో, అన్ని సమయాల్లో, అన్ని కాలాలలో, అన్ని దానిలో మనం ప్రభులో ప్రభునందు ఏం చేయాలా? ఆనందించాలా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఫెయిల్ అయిపోయినా ఆనందించాలి, పాస్ అయినా ఆనందించాలి, ఉద్యోగం వచ్చినా ఆనందించాలి, ఉద్యోగం లేకున్నా ఆనందించాలి, పిల్లలు ఉన్నా ఆనందించాలి, పిల్లలు లేకున్నా ఆనందించాలి, ఆరోగ్యం ఉన్నా ఆరోగ్యం లేకున్నా, డబ్బు ఉన్నా డబ్బు లేకున్నా, పేరు ప్రఖ్యాతులు ఉన్నా పేరు ప్రఖ్యాతి లేకున్నా, అదే మన విధానం అయి ఉండాలి. ఎవడు ఆనందించగలంటే ప్రభుని ఎప్పుడు ఆరాధించేవాడే ఆనందించగలడు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించండి. మరలా చెప్పుదును, ఆనందించండి. దేవునికి స్తోత్రం. డెకరేషన్లు ఇవంతా కాదు, క్రీస్తులో ఆనందం ఉంది. I mean, ఈరోజు ఎవరిని బట్టి ఆనందిస్తున్నాం మనం? బా చర్చ్ భలే డెకరేషన్ చేశారు. కాదు కాదు, క్రీస్తునందు ఆనందించాలి, క్రీస్తులో ఆనందించాలి. అది ఫస్ట్, దాని తర్వాత నెక్స్ట్ ఏదైనా కూడా. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలంగాక. ఎందుకు క్రీస్తునందే ఆనందించాలంటే, నంబర్ వన్, ఆయన విడిచిపెట్టని భాగ్యంగా ఎంచుకోకుండా నీ కొరకు నా కొరకు విడిచిపెట్టి వచ్చాడు. ఏం చేసి వచ్చాడు ఆయన? విడిచిపెట్టి వచ్చాడు. రెండవదిగా ఆయన నీ కొరకు నా కొరకు తగ్గించుకొని వచ్చాడు. ఆమేన్. దేవునికి స్తోత్రం. కాబట్టి మనం తగ్గించుకోవాలి అన్ని విషయాల్లో. హల్లెలూయా. మూడవదిగా చివరిగా ఎందుకు ప్రభునందు ఆనందించాలంటే, నీ కొరకు నా కొరకు సెలవ మరణము పొందునంతగా విధేయత చూపించాడు ఆయన. అంటే శ్రమ పడ్డానికి, నీ కోసం నా కోసం బాధపడ్డానికి ఆయన ఏం చేశాడు? ఇష్టపడ్డాడు. సో మనం కూడా ఏం చేయాలా? Praise lord. ఆయన సిలువను బట్టి, అందుకే దేవునికి స్తోత్రం. సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి అది వెరితనమేమో కానీ రక్షింపబడుచున్న మనకు అది దేవుని శక్తి అయి ఉన్నది. Praise lord. ఈ సిలువను గురించి ఎప్పుడు మనం సిగ్గుపడొద్దు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
ఆమేన్. మనము సిలువలో మరణించిన మరణించి అక్కడే సమాప్తం కాలే, మరణించి సిలువ మరణమును పునరుత్థానముగా మార్చిన పునరుత్థానుడైన యేసును మనం ఆరాధిస్తున్నాం. అందుకే మనం ఆనందిస్తూ ఉండాలి. Our God is not a dead God, you know. ఆయన మృతితో కూడిన దేవుడు కాదు ఆయన. ఆమేన్. ఆయన ఎవరో తెలుసా? చెప్పాలా వద్దా? మృత్యుంజయుడైన దేవుడు ఆయన, సమాధిని గెలిచిన దేవుడు ఆయన, పునరుత్థానుడైన దేవుడు ఆయన. ఆయన యందు విశ్వాసముంచిన నిన్ను నన్ను కూడా ఒకరోజు మనము చనిపోయినా తిరిగి పునరుత్థానులుగా మనం లేపి నిలబెట్టే సామర్థ్యము కలిగిన దేవుడు ఆయన. అందుకే ఆయనలో మనం ఆనందించాలి. మరలా చెప్పుదును, ఆనందించాలి. హల్లెలూయా. Rejoice in the Lord always, always అనండి అందరు కూడా. ఎల్లప్పుడూ అనండి, ఎల్లప్పుడూ అనండి, ఎల్లప్పుడూ అనండి. ఏం చేయాలా? ఏం చేయాలా? ఏం చేయాలా? ఆనందం గున్నాలు ఒకసారి గట్టిగా నవ్వండి. ఇంకొకసారి, ఇంకొక మారు. ఏమైనా క్రిస్మస్కి అది నేర్పించిపోదాం. ఎందుకంటే మంచి కొత్త బట్టలు వేసుకున్నారు, అన్నీ బాగానే ఉన్నాయి, కానీ ముఖాలలో ఎలా ఆనందం. హల్లెలూయా. విమోచింపబడిన వారి నోట్లో నవ్వు ఉంటుంది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. నవ్వులతో నింపిన దేవుడు మనం ఆరాధిస్తున్న దేవుడు. హల్లెలూయా. అందుకే ఇది మహా సంతోషకరమైన సువర్ణ కదా. దేవునికి స్తోత్రం. ఇది మహా సంతోషకరమైన సువర్తమానం. ఏంటి? నీ కొరకు నా కొరకు ఎవరు జన్మించారు? ఎవరు పుట్టారు? లోకరక్షకుడైన యేసయ్య. హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, జీవము కలిగిన తండ్రి నాయన, ఈ యొక్క క్రిస్మస్ ఆరాధన అంతటిని బట్టి మీకు వందనాలు యేసయ్య. ఎల్లప్పుడూ మీ నందు మేము ఆనందించాలని మీరు మాతో మాట్లాడారు. మేము కం పండగ క్రైస్తవులం కాదు నాయన, కంటి పండగ, పంటి పండగ, ఒంటి పండగతో జీవించే వాళ్ళం కాదు నాయన. యేసయ్య, ఈ ఆత్మీయ పండగలో నాయన మమ్మల్ని అందరినీ కలుపు మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. మా మీద మీరు ఉద ఉదయించారు, మీకు వందనాలు ప్రభువా. మీ వెలుగును మాపై నైనా ప్రకాశింపజేశారు, మీకు వందనాలు, స్తోత్రాలు. చీకటి బ్రతుకులను నైనా మీ కృప వలన ప్రభ మార్చారు, మీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా.
నాయనా మీరు దేన్ని బట్టి మీరు ఆనందించాలో మీరు మాకు నేర్పించారు, మీకు వందనాలు తండ్రి. నాయనా దేవునితో సమానముగా ఉన్న ఆ భాగ్యమునైనా విడిచిపెట్టకూడని భాగ్యం అని నేను ఎంచుకోలేదు, కానీ నా కొరకు మా కొరకునైనా మీరు ఆ పరలోక మహిమనే విడిచిపెట్టారయ్యా, ఆ దేవదూతల ఆరాధన విడిచిపెట్టారయ్యా. శాంతి, సమాధానం, సంతోషం, కన్నీళ్లు, దుఃఖము, బాధ, వేదన, రోదన, ఏడుపు నాయనా ఏవి లేని రాజ్యము మా కొరకు విడిచిపెట్టి నాయనా మీరు భూమి మీదకి దిగి వచ్చారు ప్రభా. మీ గొప్ప ప్రేమను బట్టి మీకు వందనాలయ్యా. అంతేకాదు వచ్చిన మీరు ప్రభా నైనా మహారాజువైన మీరు, మహాగణుడవైన మీరు, మహోన్నతుడవైన దేవు మీరు, అద్వితీయుడవైన మీరు ప్రభా మా కొరకు నాయన, నా కొరకు ప్రభా ఏమీ లేని వాడుగా, రిక్తుడుగా నైనా, సాత్వికుడుగా, దీన మనసు కలిగిన వాడుగా మార్చబడ్డావు తండ్రి. మీ ప్రేమను బట్టి మీకు వందనాలు నాయన. వాటి మంది వాటిని బట్టి మేము ఆనందించే కృప మాకు దయచేయండి అయ్యా. అంతేకాదు నా కొరకు మా కొరకు మేము పొందవలసిన శిక్ష, మీరు పొందవలసిన అవమానాలు, మేము పొందవలసిన నైనా నైనా యేసయ్య తండ్రి నైనా రోగాలు, సమస్యలు, ఇరుకులు, ఇబ్బందులు అవన్నీ మీరు తీసుకున్నారు మీ సిలువలో ప్రభా. సిరల మర సిలువ మరణం అగునంతగా ప్రభా నైనా మీరు మీ యొక్క నాయన ప్రేమను మా ఎడల కనుపరిచారు, మీకు వందనాలు ప్రభా. నాయనా ఈ వీటన్నిటిని బట్టి మీలో మేము ఆనందించాలి అని మీరు మాకు నేర్పించినందుకు వందనాలయ్యా. యేసయ్యా ఎల్లప్పుడూ మేము ఆనందిస్తూ ముందుకు సాగిపోయే కృప మా అందరికీ దయచేయమని, విత్తబడిన వాక్యం ప్రతి ఒక్క హృదయములో నీరు కట్టి నాయన ఫలింపజేయమని, నాయనా ఈ క్రిస్మస్ నాయనా నాయనా ఆరాధనలో మిమ్మల్ని ఘనపరిచే కృప మా అందరికి ఇచ్చినందుకు మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఎన్ని కుటుంబాలైతే దుఃఖముతో బాధతో తమ ప్రియులను పోగొట్టుకొని నాయన చింతతో వేదనతో అనాథలమైపోయిన ఆలోచనతో ఉంటున్నారో వారందరి గాయాలు మీరు మాన్పమని ప్రార్థిస్తున్నాను. వారి పైకి మీ వెలుగు వచ్చును గాక తండ్రి. మీ కార్యములు జరిగించినైనా మీ నామాన్ని మహిమపరచుకోమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో ఇంకా ఎవరి జీవితాల్లో అయితే ఎల్లప్పుడూ వారు మీలో ఆనందించలేకపోతున్నారో అటువంటి వారు ఆనందించే కృప దయచండి. విచారం తొలగించండి, అనుమానం తొలగించండి, అవిశ్వాసం తొలగించండి నాయన. మీ కృప అందించి మీ కార్యం జరిగించండి. మీ మేలులతో నింపి నడిపించమని మీకే సకల ఘనత మహిమ ప్రభావాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామంలో ప్రార్థిస్తూ వేడుకుంటున్నాం మా పరలోకపు తండ్రి, ఆమేన్.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.